గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆర్ అగ్రహారం, ఏటీ అగ్రహారం నుంచి ఇటుగా ఈ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళవచ్చు. ఇక్కడ ఈ అండర్ పాస్ నుంచి కూడా పట్టాపురం వైపుగా వెళ్ళిపోవచ్చు. ఆర్ అగ్రహారం, ఏటి అగ్రహారం, పట్టాపురం, కంకరగుంట ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఈ ఫ్లైఓవరు ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ప్రస్తుతం శంకరవిలాస్ పనులు ప్రారంభించారు కాబట్టి ఈ పట్టాపురం కంకరగుంట ఫ్లైఓవర్కి డిమాండ్ ఎక్కువ పెరిగిందనే చెప్పాలి. ఎక్కువ మంది పల్నాడు వాసులు ఎక్కువ మంది ఈ ఫ్లైఓవర్ మీదుగానే గుంటూరు కలెక్టర్ గారి ఆఫీస్కి కానీ మార్కెట్ కానీ రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో కంకరగుంట పట్టాభిపురం ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి అండర్ పాస్ అనమాట, అటువైపుకి వెళ్ళిపోవచ్చు. పైనుంచి పట్టాపురం పైనుంచి ఆ ఫ్లైఓవర్ పైనుంచి వస్తూ ఉంటారనమాట వాహనాలు. ఏదైనా రాకపోకలు సాగించేందుకు ఈ ఫ్లైఓవర్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. గతంలో ఇక్కడ రైల్వే గేట్ ఉండేది. ఆ గేటు స్థానంలో పెద్దదైన గుంటూరు నగరం మొత్తం మీద పెద్దదైన ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయటం వల్ల ఈ ప్రాంత వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. పట్టాపురం వాసులకి, ఏటీ అగ్రహారం వారికి ఈ ప్రాంతం నుంచి ఇటు మార్కెట్కి వెళ్ళాలన్నా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా ప్రధాన కూడలుగా ఉంది. ఈ కింద నుంచి బ్రాడీపేట వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. అటు బ్రాడీపేట, కంకరగుంట, పట్టాభిపురం అన్ని ప్రాంతాలకి ఇది కేంద్ర బిందువుగా ఈ బ్రిడ్జి ఉందని చెప్పవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో పట్టాభిపురం కంకరగుంట ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. గుంటూరులోనే పెద్దదైన ఫ్లైఓవర్ అనమాట ఇది. కింద నుంచి కూడా వెళ్ళిపోవచ్చు, పైనుంచి డైరెక్ట్గా పల్నాడు నుంచి వచ్చే వాహనాలన్నీ పైనుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. ఏదైనా సరే గుంటూరు నగరానికి మార్దశ అనే చెప్పాలి. ఎందుకంటే గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో కలిపేయాలని, అంటే ఒక గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. అంటే గుంటూరు రూరల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలిపేయాలని ఒక పరిశీలన చేస్తుంది ప్రభుత్వం. ఈ దిశగా దాదాపుగా 32 గ్రామాలు కలపొచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. ఈ దిశగా కలిపినట్లయితే పెరిగే జనాభాకు అనుగుణంగా మరింతగా గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయాలని చర్చలు జరుగుతున్నాయి. ఇలా చేయటం వల్ల ఇటు అమరావతి రాజధానికి కానీ అటు విజయవాడకు కానీ పెద్దదైన కార్పొరేషన్గా మనం గుంటూరు కార్పొరేషన్ చూడవచ్చు. ఎందుకంటే సమీప గ్రామాలన్నీ గుంటూరు పట్టణంలో కలుస్తున్నాయి కాబట్టి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి పంచాయతీరాజ్ నిధులు కానీ కేంద్రం నుంచి వచ్చే పంచాయతీరాజ్ నిధులు కానీ, ఇటు కార్పొరేషన్ నిధులు కానీ మరిన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడుగా కేంద్రంలో గుంటూరు నగరానికి చెందిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మంత్రిగా ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత ప్రగతి పదంలో ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణాలు చేయాలన్నా, రహదారుల వ్యవస్థ ఆధునీకరణ చేయాలన్నా, గుంటూరుని నగరాభివృద్ధి చేయాలన్నా కూడా మరిన్ని నిధులు కావాలంటే అటు కేంద్ర మంత్రి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉండటం వల్ల గుంటూరు నగరం మరింత అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు అనమాట. గ్రేటర్ గుంటూరుగా చూసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది ఒకవైపుగా, మరొక వైపుగా విజయవాడ నగరం కూడా గ్రేటర్ విజయవాడగా అభివృద్ధి చేస్తున్నారు. ఇటువైపుగా గుంటూరు కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే దాదాపుగా మూడు నగరాలు కూడా ప్రక్క ప్రక్కన ఉండటం వల్ల ఈ ప్రాంతం రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అయితే ఇదే ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత యువకులు చాలామంది కోరుతున్నారు. అంటే నిరుద్యోగులు చాలామంది గుంటూరు ప్రాంతంలో పరిశ్రమలు లేవని, ఈ గుంటూరు ప్రాంతంలో IT కంపెనీలు కానీ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ సమస్య కొంతవరకైనా పరిష్కారం అవుతుందని చాలామంది ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నారనమాట. దాదాపుగా గుంటూరు ప్రాంతంలో ప్రైవేటు పరిశ్రమలు కూడా ఏవీ లేవు కాబట్టి అమరావతి రాజధానిని అభివృద్ధి చేసినట్లుగానే గుంటూరు నగరాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ఈ ప్రాంతంలో ప్రైవేటు కంపెనీలు అంటే IT కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలాంటివి కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే నగరం మరింత అభివృద్ధి చెందుతుందని చాలామంది ఇక్కడ నిరుద్యోగులు, ఉద్యోగులు చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం కూడా పరిశీలన చేయాలని కూడా చెప్తున్నారు. అదేవిధంగా గుంటూరు నగరం మొత్తం కూడా సిటీ సర్వీస్ ఆర్టీసీ యాజమాన్యంలో తిప్పాలని కూడా కోరుతున్నారనమాట. అంటే ప్రస్తుతం కొన్ని సిటీ సర్వీసులు నడుస్తున్నాయి కొన్ని ప్రాంతాలకి, అలా కాకుండా గుంటూరు అన్ని ప్రాంతాలకు కూడా కలిపే విధంగా, అంటే విజయవాడ సిటీలో తిరిగే సిటీ బస్సుల వలె ఆర్టీసీ ద్వారా సిటీ సర్వీస్ నడపాలని కూడా చాలామంది విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు ఈ ప్రాంతంలో కోరుతున్నారన్నమాట. అన్ని ప్రాంతాలకు కూడా ఆర్టీసీ సిటీ సర్వీస్ నడపాలని కోరుతున్నారు. ఈ దిశగా పరిశీలన చేయాల్సి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రత్యేకంగా ఆర్టీసీ అధికారులు కూడా ఈ విషయాన్ని పరిశీలించి ప్రజల విజ్ఞప్తిని గమనించి ప్రత్యేకంగా ఇలా సర్వీస్ చేసినట్టయితే మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే మారుమూల గ్రామాలకు కూడా ఆర్టీసీ సిటీ సర్వీస్ నడిపినట్లయితే మరింత అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. సకాలంలో ఉద్యోగాలకు వెళ్ళేవారు కానీ, శ్రామికులు కానీ సకాలంలో గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది కాబట్టి అభివృద్ధి చెందే రాజధానికి అనుగుణంగా ఈ గుంటూరు నగరాన్ని కూడా మరింత ఆధునీకరణ చేయాల్సిన పరిస్థితి ఉందన్నమాట. ఇంకా స్వచ్ఛ గుంటూరు కూడా పాటించాల్సి ఉంది. గతం కంటే మిన్నగా పాటిస్తున్నారు. అయితే మరింతగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులమై ఉందని మనం చెప్పొచ్చు అన్నమాట. ఏదైనా సరే గతం కంటే మిన్నగా గుంటూరుని అభివృద్ధి చేస్తున్నారనే చెప్పాలి. ఇంకా ఎందుకంటే సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరంలో కలవబోతున్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ, IT పరిశ్రమలు కానీ నిరుద్యోగ సమస్య తగ్గించే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది ఇక్కడ విద్యావంతులు, నిరుద్యోగులు చాలామంది కోరుతున్నారు. అభివృద్ధి దిశగా నగరపాలక సంస్థ గుంటూరు.